హలో గైస్, నేను సాత్విక చాలా రోజుల నుంచి ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం. కానీ ఏ మ్యానుఫ్యాక్చర్ దగ్గర కొనాలి, ఏ ఫ్యాక్టరీ దగ్గర కొనాలి అని అర్థమయ్యేదే కాదు. మా డియర్ స్టూడెంట్స్ ఇంకా ఫ్రెండ్స్ మాకు సూరత్ లోని ఈ యాపిల్ సిల్క్ మిల్ ప్రైవేట్ లిమిటెడ్ ని సజెస్ట్ చేస్తే అసలు ఏంటి ప్రాసెస్ అని చూడడానికి మేము సూరత్ కి అయితే వచ్చాము. ఇక్కడ మనకి wide range of printed saree catalogues available గా ఉన్నాయి. 140 రూపీస్ నుంచి 700 రూపీస్ వరకు, 1000 లోపలే మీరు చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ శారీస్ చూడొచ్చు. చిన్నప్పుడు మనం చూస్తుండే కదా, ఈ శారీ ఎక్కడ కొనుంటారు, ఈ శారీ ఎవరు చేసుంటారు, ఈ శారీ ఎవరు కట్ చేసుంటారు అని. ఆ ప్రాసెస్ అంతా మీరు ఈ ఫ్యాక్టరీలో చూడొచ్చు. వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ అన్నమాట. వీళ్ళకి ఫ్యాక్టరీ కూడా ఉంది. మొత్తం అసలు శారీ ఎలా తయారవుతుంది, శారీని ఎలా కట్ చేస్తారు, ఎలా ప్యాక్ చేస్తారు, డిజైన్స్ ఎలా చేస్తారు, డిజైన్ ఎలా ఫైనలైజ్ చేస్తారు, క్వాలిటీ చెక్ ఎలా ఉంటుంది, బండిల్స్ ఎలా చేస్తారు, ఈ బండిల్స్ చేసిన దాన్ని ఎలా అమ్ముతారు, మొత్తం ప్రాసెస్ అంతా మీరు ఇక్కడ చూడొచ్చు. సో నా సజెషన్ ఏంటి అంటే, ఎవరైనా బడ్జెట్ లో శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు తప్పకుండా దీన్ని విజిట్ చేయండి. ఎందుకంటే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ 25,000 నుంచి 1 lakh లోపలే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి శారీ బిజినెస్ ని కూడా స్టార్ట్ చేయొచ్చు. ఒకసారి మీరు విజిట్ చేసి మీకు నమ్మకం కుదిరిన తర్వాత వాళ్ళే మీకు కొరియర్ సర్వీస్ కూడా చేస్తారు. డైరెక్ట్ ఫ్యాక్టరీ కాబట్టి మీకు చాలా అంటే చాలా తక్కువకి కూడా దొరుకుతాయి. ఈ ప్రాసెస్ మొత్తం మీద నేను యూట్యూబ్ లాంగ్ లెంత్ వీడియో కూడా చేశాను. ఎందుకంటే ఒక రీల్ లో మనం ఇన్ఫర్మేషన్ మొత్తం షేర్ చేసుకోవడం కుదరదు కాబట్టి. మీకు ఇంకా డౌట్స్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ ని కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో దీని అడ్రస్ అయితే సూరత్ లోని సురానా 101 బిల్డింగ్ లో ఉంది. డైరెక్ట్ గా గూగుల్ మ్యాప్స్ లో కూడా వస్తుంది.